Good morning.
Mastan Rao గారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వే కొద్దీ వస్తున్నాయి అన్నట్టుగా 6 నెలల కాలంలో మీరు ఏం చేశారు, మీరు ఏం చేశారన్న దాంట్లో గతంలో ఏం చేశారనే ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం యాక్షన్ తీసుకోవడం కనిపిస్తోంది. ఇసుకలో ఇసుక, శాండ్, మైన్, వైన్ వీటన్నిటిలో అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఈ స్థాయిలో ఎప్పుడు మనకి యాక్షన్ అనేది కనిపించలే. అవినీతి జరిగింది, అక్రమాలకు పాల్పడ్డారు, ఇంత దోచేశారు, ఇంత తినేశారు, ఇంత ఖర్చు పెట్టారని చెప్పడం తప్పించి యాక్షన్ అనేది ఇప్పటివరకు మనకు కనిపించలేదు. అది లడ్డు దగ్గర నుంచి అది సెట్లో ఉన్నా ఏదైనా సరే యాక్షన్ అనేది ఆ స్థాయిలో మనకు కనిపించలేదు. వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లు ఎవరు పంపించారు, ఇవన్నీ రాజధానికి సంబంధించి, అదేవిధంగా విశాఖలో రిషికొండ ప్యాలెస్ సంబంధించి ఇవన్నీ ఆరోపణలు కనిపించాయి. యాక్షన్లో మాత్రం ఆ స్థాయిలో మనకి తీసుకున్నటువంటి దాఖలాలు కనిపించలేదు. కానీ ఫస్ట్ టైం 410 మంది ఉద్యోగుల్ని ఏకకాలంలో తీసేస్తున్నామని చెప్పడం ఒక నిర్ణయం అయితే గట్టిగానే తీసుకుందని చెప్పొచ్చు ఏపీ సర్కార్. ఎట్లా చూడొచ్చు అంటారు?
గుడ్ మార్నింగ్ అండి iNEWS ప్రేక్షకులకు, మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్న ఇతర పెద్దలకు. ఇప్పుడు ఫైబర్ నెట్ కి సంబంధించి చూస్తే ఒక ప్రభుత్వ సంస్థ అంటే కంపెనీకి సంబంధించి ఎంత నిధులు దుర్వినియోగం కానీ లేకపోతే నిబంధనలను యథేచ్ఛగా ఉల్లంఘించడం కానీ ఎలా చేశారనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఫైబర్ నెట్ నిలుస్తుంది అనేది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే మనకు అర్థమవుతోంది. నిజానికి 2015లో 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలో రాగానే రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీల లెవెల్లో ఒక కేబుల్ రంగాన్ని విస్తరించాలి, ప్రభుత్వ రంగంలో ఒక కేబుల్ ని విస్తరించాలి, అదేవిధంగా ఇంటర్నెట్ ని అందరికీ కూడా అందుబాటులోకి తేవడం ద్వారా ప్రజలందరికీ కూడా ఆ డిజిటల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది తీసుకురావాలి, వినోదానితో పాటు విజ్ఞానాన్ని అందించాలనే దాంతో బయట కేబుల్స్, ప్రైవేట్ కేబుల్స్ ఎక్కువ రేట్లు వసూలు చేస్తున్న నేపథ్యంలో 149 రూపాయలకే ఒక కేబుల్ కనెక్షన్, ఇంటర్నెట్ కనెక్షన్ అందించాలనే సదుద్దేశంతో ప్రారంభించారు. అయితే ఆ తర్వాత కాలంలో అనేక ఆరోపణలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. నిజానికి 2019-20 దీని మీద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా టెరాసాఫ్ట్ సంబంధించి వేమూరి హరికృష్ణ గారు, అదేవిధంగా కోగంటి సాంబశివరావు గారి మీద, వీళ్ళ మీద కూడా అప్పట్లో ఫస్ట్ పేజ్ లో అంటే 2000 కోట్ల రూపాయలు దీంతో ఇది ప్రారంభించారు. ఫేజ్ 1 లో 333 కోట్ల రూపాయలు దీనికి సంబంధించి వర్క్స్ జరిగాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫైబర్ లాగటం కానీ, సెటాప్ బాక్సులు ప్రజలకి ఎవరైతే వినియోగదారులు ఉంటారో ఫైబర్ నెట్ ఏపీఎస్ఎఫ్ఎల్ వినియోగదారులు వాళ్ళందరికీ కూడా సెటాప్ బాక్సులు అందించడం కానీ, వారికి వివిధ ఛానల్స్ ని వారికి అందించడం కానీ, వీటన్నిటి నేపథ్యంలో 333 కోట్ల రూపాయలు వర్క్స్ జరిగాయి. దానిలో కొన్ని మీద మేర చెప్పేసి ఆరోపిస్తూ సిట్ వేశారు. సిట్ ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ కూడా వేసిన సందర్భం కూడా ఉంది. అయితే ఆ తర్వాత 2000 అది ఒక అంకం. 2019 నుంచి అంటే 2014-19 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ వాళ్ళందరూ కూడా ఇది ఒక పెద్ద స్కాము, దీనికి సెటప్ బాక్సులు కేవలం 1000 రూపాయలకి వస్తాయి అయితే 4000 పెట్టుకున్నారు, ఇవన్నీ కూడా చెప్పారు వాళ్ళు. కానీ అదే వైఎస్ఆర్సీపీ నేతలు రాగానే అదే AP fiber net ని వాళ్ళకి సంబంధించిన పునరావాస కేంద్రంగా నిధులు సంబంధించి యథేచ్ఛగా దుర్వినియోగం అయ్యేలాగా అటు ఎండి గారి మీద కూడా ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారు ఇట్లాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎలా ఉద్యోగాలు భర్తీ చేశారని, సో పునరావాస కేంద్రంగా మార్చడం, నిధుల దుర్వినియోగం సంబంధించి అనేక ఆరోపణలు వచ్చాయి. ఇదంతా చూస్తున్నట్టు ఏంటంటే ఒక కంపెనీని ఏ విధంగా లాభాల బాటలో పయనింపజేయాల్సిన కంపెనీని ఏ ప్రభుత్వాలు పాలిస్తున్నప్పటికీ కూడా అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆ GV REDDY గారు పెట్టిన ప్రెస్ మీట్ అంతా గమనిస్తే అసలు వింతగా ఉంటది ఇక్కడ. ఆ గతంలో 2014-19 మధ్య, 15-19 మధ్య 10 లక్షల కనెక్షన్లకి ఏపీ ఎస్ఎఫ్ఎల్ కి సంబంధించి చేరుకుంది. సో 10 లక్షల కనెక్షన్లు దాదాపు విస్తరిస్తా ఉంది. విస్తరిస్తున్న నేపథ్యంలో కేవలం 200-300 మంది ఉద్యోగులతోనే అంత పురోగతి సాధించిన పరిస్థితి ఉంది. అలాంటి దాన్ని ఈ 2019-24 మధ్య కనెక్షన్లేమో 5 లక్షలకి తగ్గిపోయినాయి, ఉద్యోగుల సంఖ్య ఏమో 1300కి పెరిగింది. జనరల్ గా విస్తరిస్తున్నప్పుడు ఏంటంటే ఉద్యోగస్తులు అందరూ అవసరం అవుతారు, లేకపోతే సాంకేతిక సామర్థ్యం ఉన్నోళ్ళు ఫైబర్ నెట్ ఎట్లా లాగాలి, ఫైబర్ ఎట్లా లాగాలి, డిజిటల్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు తీసుకుంటాం వేరు. ఎక్కడైతే వాళ్ళ రాజకీయ నాయకులకు కానీ, వాళ్ళు చెప్పిన ఎంపీలు కానీ, వాళ్ళకి సంబంధించిన కొంతమంది పార్టీలో కార్యకర్తలను లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులను 40-50 వేలు 70 వేలు ఇచ్చి ఇట్లా నియమించడం అనేది ఎలా చేశారు? నిజానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ ఏదైనా ప్రభుత్వ సంస్థల్లో నియమించాలంటే ఆప్కాస్ అనే ఒక కార్పొరేషన్ పెట్టారు. త్రూ ప్రాపర్ ఛానల్. ఈవెన్ జిల్లాల్లో ఖాళీలు వచ్చినా కూడా అట్లాంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఆప్కాస్ అనే కార్పొరేషన్ ద్వారా భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి కేవలం ఇప్పుడు వింటున్న మనం దాన్ని చూస్తే GV REDDY గారి ప్రెస్ మీట్ లో కేవలం వాట్సాప్ లో ఒక మాట చెప్తే లేకపోతే ఫోన్ లో ఒక మాట చెప్తే ఎలా నియమించారు? వాళ్ళ విద్యార్హతలు ఏంటి? వాళ్ళు ఎక్కడ పని చేస్తారు? వాళ్ళు ఫైబర్ నెట్ కి ఎంత మేరకు అవసరం అవుతారు? వాళ్ళకి పని సామర్థ్యం
ఇదంతా చూస్తూ ఉంటే గవర్నమెంట్ సొమ్ముని కావాలనుకున్న వారికి ఏదో ఒక మార్గం చూపించాలి కాబట్టి ఈ మార్గం చూపించి వారికి జీతాలు ఇచ్చినటువంటి విధానం. రాష్ట్రం ఆ పక్క ఏ విధంగా ఉంది, ఆర్థిక స్థితిగతులు ఏంటి అనేది చెప్తూ ఉన్నప్పటికీ రాజధాని నిర్మించుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఇంకో 2 years మాకు క్యాపిటల్ ని కొనసాగించండి అని చెప్పినటువంటి సందర్భంలో ఏ విధంగా మన అనుకున్న వారికి డబ్బులు చెల్లించాలి, డబ్బులు ఇవ్వాలి, దానికి ఒక దారి కావాలి కాబట్టి దీంట్లో పెట్టి ఇచ్చినట్టుగా అయితే GV REDDY పెట్టినటువంటి ప్రెస్ మీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ 410 మంది ఉద్యోగులకు సంబంధించి ఎవరి రిఫరెన్స్ ద్వారా వచ్చారు, వారి విద్యార్హత ఏంటి, అసలు అపాయింట్మెంట్ ఉండొచ్చారా, ఇవన్నీ కూడా ఆయన చెప్తూ ఉంటే ఇంకా 150 నుంచి 200 మంది వరకు ఉండొచ్చు. తీసుకోవడం తప్పనట్లేదు, అంటే ఒక రిఫరెన్స్ ఇచ్చినప్పుడు తీసుకోవడం తప్పనట్లేదు, వారి అర్హతలు ఏంటి, వారు వస్తున్నారా రావట్లేదా అని చెప్పి తీసుకోవాలి కదా అనేది. ఎస్ డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.